Hi friends, welcome back to my channel MSP vlogs and recipes. Today వీడియోలో తక్కువ మసాలాతో సింపుల్ వేలో రెస్టారెంట్కి మించిన టేస్ట్తో బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇందుకోసం ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోలను నిలువుగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందం పట్టి గిన్నెను ఉంచి అందులో 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలాను వేసి రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ను యాడ్ చేసుకోవాలి. ఆనియన్ రెడ్గా అయిన తర్వాత కొంచెం సాల్ట్ను వేసి 2 టైమ్స్ అటు ఇటు కలుపుకోవాలి. ఆనియన్స్ మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిల్లీను యాడ్ చేసి ఆనియన్ చిల్లీను ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోను యాడ్ చేసి ఒక 2 సార్లు కలిపి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మరొక వైపు మసాలా కోసం పుదీనా, కొత్తిమీర, మెంతాకు, అల్లం వెల్లుల్లిని కొద్దిగా తీసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు
టమాటోలోకి వేసుకోవాలి. తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును, మిగిలిన పుదీనా, కొత్తిమీర, మెంతాకును కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో 1 కేజీ వరకు చికెన్ యాడ్ చేసుకొని చికెన్ను మసాలాను ఈవెన్గా కలుపుకోవాలి.
ఈ టైంలో 1 కప్పు పెరుగును కూడా యాడ్ చేసి మరొకసారి చికెన్ని కలుపుకోవాలి. తర్వాత చికెన్ మసాలాను కూడా వేసుకొని చికెన్ను ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ చికెన్కు 1 కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఇందులో ఎసురు కోసం 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని వాటర్ మరిగేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు వాటర్ వీడియోలో చూపించిన విధంగా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ను యాడ్ చేసి ఒకసారి రైస్ను చికెన్ను కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 8 to 10 minutes పాటు రైస్ను ఉడికించాలి.
రైస్ 90% దమ్ పెట్టడం కోసం ప్యాన్ పైన బిర్యానీ గిన్నెను ఉంచి కవర్ చేసి వాటిపైన వాటర్ ఉన్న గిన్నెను పెట్టి దమ్ చేయాలి.
ఉడికిన తర్వాత ఇలా 2 మినిట్స్ పాటు దమ్ చేస్తే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే రెస్టారెంట్కి మించిన టేస్ట్తో బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే ఈ టైంలో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫుడ్ కలర్ స్కిప్ చేస్తున్నాను. చూసారు కదా రెస్టారెంట్కి మించిన టేస్ట్తో సింపుల్ వేలో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.